సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం మెడిస్టార్ హాస్పిటల్స్ మేక నమ్ముకురమ్మని పంపిస్తే మరిది గారు మళ్ళీ వెనక్కి తెచ్చారెందుకో కంచాల టైం మాత్రం టెన్షన్ గా వచ్చి కూర్చుంటాడు అడగనేంటి బావ గారు అడుగుతా ఎరా మాట్లాడకుండా పోతామే అమ్మలేదా ఎలా అమ్మంటావా

కాడు పాడిపోసుకుంటా నేను ఇద్దరం చేసే పని ఒడకే ఆ మా నాన్న గురించి తినే తిండి ఒక్కడే తింటాడు పగరికి పోతున్నది పాడెక్ గేదులు ఎక్కువ అన్నట్టు తక్కువ లేదు ఏం పిలవక్కర్లేదు ే రాముడు లక్ష్మణుడు తేనండి కొమ్మండి ఎండి ఎండిగడ్డి కలిపి కొట్టండి అయ్యో మన భద్రాచలం తినలేదు పాపం పాలకరైతామని లేదు పేమ ఉండాలిరా ప్రేమ పేమ మా పెద్దోదిని మాట కొంచెం పెలుసే కానీ ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండిన అమృతం ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు ఎవరో నేనే ఏంటి అన్నం కలుపుకొచ్చాను ఆవకాయ కూడా కలిపావా ఓ నెయ్యి కూడా కలిపాను చీచీ నేనే పెడతా ఏంటి ఏం మా అమ్మ మాటలు గుర్తుకొచ్చాయా మా అమ్మ గుర్తుకొచ్చింది క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా నీలో మా అమ్మను చూసుకుంటున్నాను అయితే తిను ఏంటి చెల్లయ్య చూస్తున్నావు అతను వాడా వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే పనికి మాలిన వెధవ సోంబేరి తిండి పోతు ఆయన తిండి సరే ఈ తిండి దేనికి రేపు పోటీలు కదా గెలుద్దామని గెలుద్దామనే ఆశ టప్పేంటి వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ కథరా ఉన్నాయా నువ్వు చెప్పింది కరెక్టే వాడు పోటీలకినా గెలుద్దావునే వీడికి మేట్ ఎక్కువ మోత తక్కువ వాడికి కండ ఎక్కువ కార్యం తక్కువ ఏంటి బాబాయ్ దోస్ చూడాలిగా ఎవరు మీ బాబాయ్ అదిగో అతనే మా బాబాయ్ ఆ పంట అతను అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య అతనే గెలుస్తాడు గాజ్ బెంక్లా ఉన్నాడు వాడేం గెలుస్తాడు మా బాబాయ్ గెలుస్తాడు లేదు మా అన్నయ్య గెలుస్తాడు మా బాబాయ్ గెలుస్తాడు మా అన్నయ్య గెలుస్తాడు అలాగా మీ అన్నయ్య గెలుస్తాడా సరే ఏ ఎక్కడికి దేవుడికి దండం పెట్టుకోవాలని ఏమని ఈసారి మళ్ళీ మీరు పడవెక్కినప్పుడు దానికి చెల్లు పడి మీరందరు గోదావరిలో మునిపో ఇలా కూడా దండం పెట్టుకుంటారా మీ బాబాయ్ గెలుస్తాడు కానీ అలాంటి దండలు పెట్టుకోదు నువ్వు సరే మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో సరే ఇప్పుడు ఆడి గుండి మా పొలం ఉంది కదా అమ్మి డబ్బు ఒట్టుపోదామని మీ ఐదు పొలం కూడా లేదు ఇక్కడ మా అమ్మ నాన్న వాడి డిగ్రీ దాకా చదివిచ్చారు అది గుర్తుంచుకోండి వాడు చదువుకున్నాడు కాబట్టి వాడికి ఐదు ఎకరాలు పంచారు మీరు చదువుకోలేదు కాబట్టి మీకు ఇరవై ఎకరాలు ఇచ్చారు అయినా ఇవాళ వారి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వాడు అమ్ముకుంటానంటే మీరు అభ్యంతరం పెడతారేంటండి అయినా వారికి చదువు వచ్చింది చదువుకున్నాడు మీకు చదువు రాలేదు చదువుకోలేదు రాలిపోతాయి మరో మాట మాట్లాడే నాకు చదువు రాదు ఆడికోసం త్యాగం చేసా అన్నయ్య నువ్వు పట్టుకో నేను పార బారట్టుకుంటానన్నా అన్నయ్య నువ్వు బడిలోకి వెళ్ళు నేను బర్రెల కాపలాకెళ్తానన్నా అన్నయ్య నువ్వు లాగు చొక్కా వేసుకో నేను పెట్టుకుంటానన్నా ఇలా ఆడి కోసం త్యాగాలు చేయబెట్టి ఆడు చదువుకుని ఒప్పుడు అయిపోయాడు ఇంకా ఆడి కోసం త్యాగాలు చేసి నా పెళ్ళం పిల్లలు రోడ్డు మీద అడుక్కు తినమంటావా చెప్పు చోమహా అలాంటివి బాబాయ్ పదిహేను ఏడుగా మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు ఇవాళ అవసరం వచ్చి మా పొలం మేము అమ్ముకుంటామంటే కుదురుతుంటారేంటి ఏంటి నిలదేస్తున్నావా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు బిజెయ్యగారు మీరు మాట్లాడుతుంది ఏమీ బాగాలేదు అరే ఆపరేషన్కి అవసరమై వాడి పొలం వాడు పొలం మాట ఎత్తకుండా ఉంటామంటేనే రాత్రికేడ పడుకొని పొద్దుటే వెళ్ళిపోండి లేదో బ్రేక్ కోట సో అక్కర్లేదు మేమే వెళ్ళిపోతాం మీరేం బాధపడకండి ఊరేం గొడ్డుపోలేదు అమ్మా మహాలక్ష్మి మీ నాన్నకి మీ బాబాయికి రాముడికి రావణాసురుడుకున్నంత తేడా ఉందమ్మా చట్ట ప్రకారం ఈ పొలం మీదే దాన్ని మీరు ఎప్పుడైనా ఎవరికైనా అమ్ముకోవచ్చు కావాలంటే మేము కూడా సాయంగా ఉంటాం ఏయ్ పిచ్చి పిచ్చి వేసాడంటే పొలంలో కలుపుని తీసినట్టు నోరు జారటం కాదురా మధ్యలో ఎవడైనా మాట్లాడాడంటే మెడకాయలు తెగిపోతాయి ఏంటండి మరి అన్యాయంగా మాట్లాడుతున్నారు ఎవుర్రా నువ్వు ఎవుర్రా నువ్వు ఇది మాకు మాకు సంబంధించిన విషయం మధ్యలో మాట్లాడటానికి ఎవుడివిరా నువ్వు మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు మర్యాద ఎక్కువ ఇచ్చాను కాబట్టి ఇంకా ఈ ఊళ్ళో ఉన్నారు మళ్ళీ మర్యాదగా చెబుతున్నాను గోదావరి దాటి అవతలకి వెళ్ళిపోండి లేకపోతే గోదా అట్టు కలిపేస్తా విచయగారు మీ ఊరు వచ్చింది పొలం అమ్మ డబ్బు తీసుకెళ్ళడానికి ఆ పని కాకుండా కదల తప్పు చేస్తున్నా నువ్వెవరా చెప్పటానికి మనిషిని రా పశువా పశువులు నాన్న మీరే చీ చేసుకుంటారా రెండు

మాకు మంచి పేరే తెచ్చిపెట్టావు కొంచెడు బియ్యం వండి పెడితే కొంచెమైనా ఉంచకుండా దున్నపోతలా తింటాడు అయినా మా బిడ్డే కదా అని ఊరుకున్నాం సోలడి పప్పు వండి పెడితే సరిపెట్టుకు చస్తాడు అయినా మా కదా అని సగవన్నానికి రోజులైనా కాలేదు ఆవకాయ పచ్చడి పెట్టి పూటకి కిలో పచ్చడి చొప్పు నాకి పారేసి జాడిని జాడించి తన్నాడు ఆయన పోన్లే మా అమర్దే కదా అని సరిపెట్టుకున్నాం పచ్చడి మింగితే సరిపెట్టుకుంటాం కానీ పరువు మింగుతుంటే ఎలా సరిపెట్టుకుంటాం అండి ఇలాంటి

ఆ తీసుకెళ్తున్నారు చూడండి అన్నయ్య మీ కొడుకు ఒకళ్ళు తోడున్నారు నాకెవరు అమ్మ నాన్నలే నాకు తోడు పొద్దునమ్మ అమ్మ నాన్నల ఫోటో మాత్రం తీసుకెళ్తున్నా మీ సొమ్మెంట్ తీసుకెళ్ళలేదు ఫోటో మాత్రమే చిట్టమ్మా నా కోసం ఎవరూ రాకపోయినా నువ్వు వస్తావని నాకు తెలుసు అందుకే ఇక్కడ కూర్చున్నా ఎక్కడ చూస్తున్నావు చిన్న పట్టణానికి అమ్మా నీ దగ్గర డబ్బులు ఉన్నాయా నా దగ్గర డబ్బులు లేవమ్మా ఆ పట్టణం వెళ్తున్నాను బోల్డ్ అని డబ్బులు తెచ్చిస్తాను నీకు ముందు వెళ్ళడానికి లేవు గానీ వచ్చిన తర్వాత ఇస్తాడంట పెద్ద బడిలో మాస్టర్ చెప్పారు చిన్న ఎదిగే వయసు పారే ఏరు ఖర్చు రూపాయి తిరిగి రావని జాగ్రత్తగా ఖర్చు పెట్టే పట్నం నుండి మంచి తీసుకురా ఈ ఊర్లో అందరు నేను మంచి అంటారుగా అలాగే పట్నంలో కూడా అందరి చేత మంచివాడు అనిపించుకోవాలి మా అమ్మా నాన్న చాలా మంచివాడు అనాలి సరేనా అనేది నీకంతా మంచిగా జరిగింది మంచోడికి లోపల అంతా జరుగుద్ది నీకేం భయం లేదు నీకు అక్కడ ఏ ఇబ్బంది వచ్చినా వెనక ముందు చూడకుండా వచ్చేసే నువ్వు చేసే కష్టానికి ఎక్కడైనా కళ్ళ కద్దును పళ్ళు పెట్టుకుంటారు భద్రాచలం ఇదిగో డబ్బు వద్దండి ఉంచరా మా దగ్గర ఇంకా కేకేస్తే చాలు మెరుపల్లే ఓ మాయల్లే వచ్చేవాడి వచ్చి మమ్మల్ని కాపాడేవాడు ఇప్పుడు మేము ఎవరిని కేకేయాలి ఆ కళ్ళంటే నీళ్ళేంటయ్యా పల్లెని వదిలి వెళుతుంటే తల్లిని వదిలి వెళుతున్నట్టుంది భద్రాచవాడు వద్దనుకున్న నూరులేని జీవాలు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి ఇప్పుడు లక్ష్మణుడు బాబాయ్ మా గోదారమ్మా పుట్టి బు తెరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఊరు దాటి వెళుతున్నా అయిన వాళ్లే అవమానించారు పనికి మాలిన వాణ్ణన్న పేరు మోసుకు వెళ్తున్నా భద్రాచలం నువ్వు చాలా గొప్పడివిరా రాని మా వాళ్ళందరూ అనుకున్న రోజునే మళ్ళీ ఈ గడ్డ మీద కాలు పెడతా అప్పుడే ఈ నీళ్లు మళ్ళీ తాగుతా కూర్చోండి

ఈ రక్తపుడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాబు చచ్చా ఇది రక్తపు పెద్ద బిర్యానీ ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు ఏ ఉద్యోగం చేసి బుడ్డలు కొన్నావు బాబు రగునీ చేసేగా ఇలాంటి నిద్ర కూడు తినడానికి మేము రగునీరము గోండాము కాదు బాబు నీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు చాలా కాదు వాళ్ళు లేక ఇలా వాళ్ళం అయ్యాం కానీ నీలా పాపిష్టి వాళ్ళం మాత్రం కాదు చూడు మీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ పెళ్ళి బాబు వెళ్ళి మీ సబ్దాలు తీర్చుకోండి పట్నం నుంచి నీ కోసం ఏం తీసుకురాను లేకపోతే వెళ్ళి చేయకాడుకోమరండి ఎందుకేమన్నా ఇద్దరం చేసే చేస్తాడు మా రన్న గురించి తినే తిండి అక్కడే తింటాడు ఎక్కువ భద్రచలం భద్రాచలం అమ్మ మీరు అలిగెల్లో ఏం పిలవక్కర్లేదు రే రాముడు లక్ష్మణుడు తేనండి కొమ్మండి పచ్చి గట్టి ఎండి గట్టి కలిపి కొట్టండి అయ్యో మన భద్రాచలం తినలేదు పాపం పాలకరవుతామని లేదు పేమ ఉండాలిరా రా పేమ మా పెద్దోదిని మాట కొంచెం పెలిసే గాని ఆవిడ చేత్తో ఆవకాయ పెట్టినా ఆనపకాయ వండినా అమృతం ఈ పాటికి పప్పు ఆవకాయ కలిపి కొట్టేసి ఉంటారు ఎవరో నేనే ఏంటి అన్నం కలిపికొచ్చాను కూడా కలిపాను నేనే పెడతా మా అమ్మ గుర్తుకొచ్చింది క్రితం జన్మలో నువ్వు మా అమ్మవై ఉంటావు నాకు తల్లి ప్రేమ తెలియకపోయినా నీలో మా అమ్మను చూసుకుంటున్నాను అయితే చూస్తున్నావు వాడా వాడి గురించి ఒక్క మాట మాట్లాడినా వేస్టే పనికి వెధవ సోంబేరి తిండి పోతు ఆయన తిండి సరే ఈ తిండి దేనికి రేపు పోటీలు కదా గెలుద్దామని గెలుద్దామనే ఆశ తప్పేంటి వాడు వేస్ట్ అయితే వీడు సూపర్ వేస్ట్ పదరా ఉన్నాయా నువ్వు చెప్పింది కరెక్టే వాడు పోటీలకేనా గెలుద్దామనే వాడు గెలుద్దామనే వీడికి మేత ఎక్కువ వాడికి కండెక్కువ కార్యం తక్కువ ఆ బాబాయ్ గెలవడం ఎవరు మీ బాబాయ్ అదిగోసిపోతున్నాడే అతనే మా బాబాయ్ ఆపంట అతను గెలవడు అదిగో సన్నగా ఉన్నాడే మా అన్నయ్య అతనే గెలుస్తాడు గాజ్ బెంక్లో ఉన్నాడు వాడేం గెలుస్తాడు మా బాబాయ్ గెలుస్తాడు లేదు మా అన్నయ్య గెలుస్తాడు మా బాబాయ్ గెలుస్తాడు మా అన్నయ్య గెలుస్తాడు అలాగా మీ అన్నయ్య గెలుస్తాడా సరే ఏ ఎక్కడికి దేవుడికి దండం పెట్టుకోవాలని ఏమని ఈసారి మళ్ళీ మీరు పడవ దానికి చెల్లుపడి మీరందరూ గోదావరి మునిపోయి అమ్మో ఇలా కూడా దండం పెట్టుకుంటారా మీ బాబాయే గెలుస్తాడు కానీ అలాంటి తండ్రలు పెట్టుకోదు నువ్వు సరే మా బాబాయ్ గెలవాలని దండం పెట్టుకో సరే 使劲使 వాడికి గుండె జబ్బు వస్తే నేను డబ్బులు ఇయ్యాలా బాబాయ్ మా పొలం ఉంది కదా అది అమ్మి ఆహా అమ్మి డబ్బు అట్టుకుపోదామని వచ్చామన్నమాట మా తల్లే వాటాలు పని మీ ఐదు పూచి పుల్ల కూడా లేదు ఇక్కడ మా అమ్మ నాన్న వాడిని డిగ్రీ దాకా చదివిచ్చారు అది గుర్తుంచుకోండి వాడు చదువుకున్నాడు కాబట్టి వాడికి ఐదు ఎకరాలు పంచారు మీరు చదువుకోలేదు కాబట్టి మీకు ఇరవై ఎకరాలు ఇచ్చారు అయినా ఇవాళ వారి ప్రాణం మీదకి వచ్చి అవసరమై వాడి పొలం వాడు అమ్ముకుంటానంటే మీరు పెడతారు ఏంటండి అయినా వారికి చదువు వచ్చింది చదువుకున్నాడు మీకు చదువు రాలేదు చదువుకోలేదు రాలిపోతాయి మరో మాట నాకు చదువు మాట్లాడే చేశా అన్నయ్య నువ్వు పట్టుకో నేను పార పట్టుకుంటానన్న అన్నయ్య నువ్వు బళ్ళోకెళ్ళు నేను బర్రెల కాపలాకెన్నా అన్నయ్య నువ్వు లాగు చొక్కా వేసుకో నేను పెట్టుకుంటానన్న ఇలా ఆడి కోసం త్యాగాలు చేయబెట్టి చదువుకుని ఒప్పుడు అయిపోయాడు ఇంకా ఆడి కోసం త్యాగాలు చేసి నా పెళ్ళం పిల్లలు రోడ్ల మీద అడుక్కు తినమంటావా చెప్పు చోమహ అలాంటివి బాబాయ్ పదిహేను ఏళ్ళకి మా పొలం మీరు పండించుకుంటున్నా ఒక్క పైసా కూడా అడగలేదు ఇవాళ అవసరం వచ్చి మా పొలం మేము అమ్ముకుంటామంటే కుదురుతుంటారు ఏంటి ఏంటి నిలదీస్తున్నావా నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు విజయగరు మీరు మాట్లాడుతుంటే ఏమీ బాగాలేదు అదే ఆపరేషన్కి అవసరమై వాడి పొలం వాడు పొలం మాట ఎత్తకుండా ఉంటావంటే నేను రాత్రికేడ పడుకొని పొద్దుటే వేలిపోండి లేదా బ్రేక్ అవుటే సో అక్కర్లేదు మేమే వెళ్ళిపోతాం మీరేం బాధపడకండి ఊరేం గొడ్డుపోలేదు